హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Srinivasa Automobiles. Friends, ఈరోజు మీ అందరి కోసం మరొక బ్యూటిఫుల్ కార్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. వెహికల్ నేమ్ వచ్చేసి మారుతి సుజుకి వెహికల్ అనమాట. మారుతి సుజుకికి చెందిన LXI model Alto basic car అనేది సేల్కి రావడం జరిగింది. ఇది బేసిక్ మోడల్ car కాబట్టి మీకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఈ వెహికల్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు అనమాట. ఈ వెహికల్ సొంతం చేసుకోవాలి అనుకుంటే ప్రతి ఒక్క డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ వీడియోలో చెప్తాను. సో ఏమాత్రం స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసేయండి. ఇది వచ్చేసి ఆల్టో వెహికల్ అనమాట. వైట్ కలర్లో ఉన్న బేసిక్ మోడల్ car అనేది సేల్కి రావడం జరిగింది. ఇది వచ్చేసేసి దాదాపుగా 89,735 కిలోమీటర్స్ తిరిగిన vehicle. So basic model car అనమాట. ఎంత బేసిక్ మోడల్ అయినా కానీ మీకు దీంట్లో వచ్చేసేసి మంచి సీటింగ్ సిస్టమ్, మంచి లెదర్ సీటింగ్ సిస్టమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అది కాకుండా మీకు ఏసీ అనేది కండిషన్లోనే ఉంది. అండ్ అది కాకుండా మీకు వచ్చేసేసి కంఫర్ట్ పరంగా మీకు వచ్చేసేసి టూర్ ట్రిప్పింగ్కి ప్లాన్ చేయాలనుకుంటే లగేజ్కి స్పేసింగ్ అనేది ఉంది. అండ్ మీకు extra tyre with tool kit అనేది కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ అది కాకుండా మీకు వచ్చేసేసి మ్యూజిక్ సిస్టమ్ అనేది కూడా ఉంది ఎంటర్టైన్మెంట్ పర్పస్కి. అది might be advanced music system కాకపోయినా మీకు వచ్చేసేసి డిఫాల్ట్ మ్యూజిక్ సిస్టమ్ అనేది కూడా మీకు ప్రొవైడ్ అనేది చేశారనమాట. మీకు వచ్చేసేసి డోర్ లాక్ వచ్చేసి ఆటోమేటిక్ కాదండి, మీరు మాన్యువల్గా డోర్ లాక్ అనేది కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్టయితే ఇంకా 3 మంత్స్ ఇన్సూరెన్స్ అనేది వ్యాలిడిటీ ఉంది. కారు మంచి కంప్లీట్గా సర్వీసింగ్ చేసిన తర్వాతే మీకు హ్యాండ్ ఓవర్ అనేది చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఇంకా ప్రైస్ యొక్క పూర్తి వివరాల్లోకి వస్తే ఇది వచ్చేసి 12,000 అనమాట. సో ఎవరైనా కనుక డ్రైవింగ్ ప్లాన్ చేస్తున్నట్టయితే, డ్రైవింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారు, లేకపోతే జస్ట్ బిగినర్స్ ఇప్పుడే వెహికల్ నేర్చుకోవడానికి స్టార్ట్ పెట్టాలి అనుకునే వాళ్ళకి, సో లేదు మేము మాకు ఒక కారు ఉంటే చాలు, బేసిక్ మోడల్ అయినా పర్లేదు మా బడ్జెట్లో అనుకునేవారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థింకింగ్స్ ఐడియాలజీస్ ఉన్నవారు 12,000 తక్కువ బడ్జెట్లో మంచి best వెహికల్ వస్తుంది ఫ్రెండ్స్. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇమీడియట్లీ మాకు కాంటాక్ట్ అనేది అవ్వండి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అన్నట్టుగా ఎవరైతే మాకు ఫస్ట్ కాంటాక్ట్ అవుతారో, ఎవరైతే గనక ఈ కార్ని బుకింగ్ చేసుకుంటారో వాళ్ళకి ఈ కార్ అనేది సొంతం అవుతుంది ఫ్రెండ్స్. సో ఆలస్యం చేసినట్టయితే ఇంత అందమైన వెహికల్ అనేది మిస్ చేసుకునే ఛాన్సెస్ అనేవి ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వెహికల్ అయితే ఎంత మంచి కండిషన్లో ఉందో. సో 12,000కి ఇంత అందమైన కార్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు అనమాట. వెహికల్ పేరు వచ్చేసి మారుతి సుజుకి. దాన్ని ఇది వచ్చేసేసి డీజిల్, అంటే టైప్ వచ్చేసి ఇది petrol type vehicle, 4 seater vehicle అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, వెహికల్ అయితే ఎంత చక్కగా ఉందో. సో మన దగ్గర వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ రేంజ్లలో వెహికల్స్ అనేవి ఉంటాయన్నమాట తక్కువ బడ్జెట్లలో. ఇది మన ఛానల్లో పోస్ట్ చేసిన అన్ని వెహికల్స్లో కన్నా తక్కువ ప్రైసింగ్ ఉన్న vehicle, basic model vehicle. Basic model అయినా కూడా కార్లో రిక్వైర్డ్ ఉన్న ఎమ్యూనిటీస్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. అండ్ సేఫ్టీ మెజర్స్ అన్నీ కూడా టెస్ట్లు పాస్ అయిన తర్వాతే వెహికల్ అనేది పోస్ట్ చేయడం అనేది జరిగిందనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.